Sorry sorry. Manohar గారు హాయ్ అండి. Welcome to our live. Good evening. Coffee తాగారా? టీ కాఫీలు. హాయ్ అక్క. అరుణ్ కుమార్ హాయ్ తమ్ముడు. Welcome to our live. Good evening తమ్ముడు. Madhu hi sister, good evening. Anil Kumar no sound అక్క. ఓకే తమ్ముడు, చూసుకున్నా. Mute. Arun Kumar hello, hi తమ్ముడు, చెప్పు. Arun Kumar you looks so beautiful అక్క. Thank you తమ్ముడు. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి. స్క్రీన్ పై డబల్ ట్యాప్ చేసి లైక్ ఇవ్వండి. Please like. Lakshmaiah గారు హాయ్ అండి. Good evening. Welcome to our live. Lakshmaiah గారు ఎలా ఉన్నారు? ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు స్క్రీన్ పై డబల్ ట్యాప్ చేసి లైక్ ఇవ్వండి. Please like.
డోర్ పెట్టా. మా అమ్మ నాన్న ప్రేమతో. హాయ్ రమేష్ అన్నయ్య గారు, welcome to our live. Good evening. Second like, thank you so much Ramesh అన్నయ్య. టీ తాగారా? టీ కాఫీ తాగారా? బాగున్నారా? టీ తాగలేదు, కాఫీ కూడా తాగలేదు. బాగున్నాను.
మీరు ఎలా ఉన్నారు? ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? అమ్మా నాన్న ప్రేమతో రమేష్ అన్నయ్య గారు. దిల్ అన్న, హాయ్ అన్న, దిల్లు అన్న. లాలాగూడ, అంబరుపేట, మల్లేపల్లి, మలక్పేట. మన డిల్లు అన్న వచ్చిండంటే డించక్ డించక్ ఆడాలా. లైక్ డన్ మా సుమా. ఇప్పుడే పెట్టినన్నయ్య జస్ట్. తిప్పు తిప్పు తిప్పు. మూన్ల మన్నువాడ. విజయవాడ నుంచా? Okay okay. Dilla డించక్. హాయ్ చిన్న తమ్ముడు, welcome to our live. Good evening తమ్ముడు. కాఫీ టీ తాగారా తమ్ముడు? విజయవాడ నుంచి అమ్మ నాన్న ప్రేమతో. తిప్పు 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 చిన్న. నా <laughs> నా పేరు చెప్పుకోండి మీలో ఎవరైనా, నా పేరు చెప్పుకోండి మీలో ఒకరైనా. చల్లగాలి చందమామ, చల్లగాలి చందమామ, మల్లెతీగ చిలకమ్మ, మీలో ఎవరైనా. సాయంత్రం అక్క అక్క అని పిలిచి నా నోరు టైప్ చేసి నా హ్యాండ్ నొప్పి పుడుతున్నాయి. అయ్యో తమ్ముడు, అవునా? టిల్లు అన్న డాన్సింగ్ డాన్సింగ్. చిన్న తమ్ముడు, టీ తాగినావా తమ్ముడు? నోరు టైప్ చేసి వా హ్యాండ్ నొప్పి పుడుతున్నాయి. సారీ సారీ తమ్ముడు. డిల్లు అన్న టీ తాగారా చిన్న? బల్లసుమ కాదా అక్క? నీ పేరు మళ్ళీ ఏం పేరు అక్క? బల్లసుమ. డిల్లు అన్న సుమా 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 సుమా. తాగా ఇప్పుడే. And the glass glass the scotch ice full tear MP life girl come. ఆహా, మూన్ మీద ఏం సాంగ్స్ ఉంటాయి అన్న చెప్పండి. కారేషు దాసి మన పెద్ద మనిషి వచ్చిన తర్వాత వాడదాం. తిప్పు తిప్పు తిప్పు.
నిన్న మొన్న పిస్నారోడు వేయలేదన్న, ఈరోజు వేసిండు. బలరామ అక్క నీ పేరు? బలరమ. బలరామ నరసయ్య, బలరామ నరసయ్య. మంచిగా పడుకున్నా అన్న, లైవ్ పెట్టినా. అసలు నా వల్ల కాలేదు. మంచిగా మ్యూట్లో పెట్టి పడుకున్నా అంటే ఇప్పుడు లేసిన. ఎయ్ ఎయ్ ఎయ్. బావ పేరుతో ఫస్ట్ నీ పేరుతో రెండు అక్షరాలు కలిపితే రమా. ఓకే ఓకే, అట్లనా తమ్ముడు, సూపర్. రామా, okay, thank you. Fourth like. ఈరోజు టుగెదర్ లైవ్ ఉన్నది తమ్ముడు, బావ కూర్చుంటాడు. Fourth like. Hi Karthikeya తమ్ముడు, welcome to our live. Good evening తమ్ముడు. Fourth like, thank you so much తమ్ముడు. అట్లనా, అట్లట్లా, అలాగే అలాగే తమ్ముడు. చిన్న దిల్లు అన్న, నా పేరు రమ అంట. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, స్క్రీన్ పై డబల్ ట్యాప్ చేసి లైక్ ఇవ్వండి ప్లీజ్. లైక్. మూన్ కార్తికేయ చందమామ. చందమామ రావే, జాబిల్లి రావే, కొండెక్కి రావే, గోగు పూలు తేవే, చందమామ రావే, జాబిల్లి రావే. అయ్యో, కింద మీ ఉన్నాయా? నేను రావట్లేదు అనుకుంటున్నా. హాయ్ డిల్లు అన్నా. వామ్మో, బాగానే ఉన్నాయి. శ్రీమాత్రే నమ, శ్రీమాత్రే నమ తమ్ముడు. శుభ సాయంత్రం నడిమి అక్క. శుభ సాయంత్రం తమ్ముడు. టీ తాగావా అక్క? లేదు తమ్ముడు ఇంకా. కార్తికేయ తమ్ముడు హాయ్. హాయ్ డిల్లు అన్న. వద్దక్క బావా లైవ్ మళ్ళీ ఆ పూజ వచ్చి వెంటనే పెడుతుంది. అవును, అసలు బావ వచ్చిన రోజల్లా వస్తుంది ఆ పూజ, ఎక్కడి నుంచి వస్తుందో ఏమో. నన్ను నన్ను నన్ను.
నేను చుట్కీ కన్నయ్య ఫిఫ్త్ లైక్. హాయ్ చుట్కీ, ఎలా ఉన్నావు నాన్న? మమ్మీ ఏం చేస్తుంది? లైవ్లో కూర్చుందా? దిల్లు అన్న నవ్వుతున్నారు. హాయ్ సుమ పిన్ని. హాయ్ నాన్న. వచ్చేసా పిన్ని, వచ్చేయండి వచ్చేయండి. హాయ్ దిల్లు మామ. దిల్లు అన్న, వీళ్ళెవరో తెలుసా? చుట్కీ కన్నయ్య. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి. స్క్రీన్ పై డబల్ ట్యాప్ చేసి లైక్ ఇవ్వండి. Please like. Kannayya, తిన్నావా ఏమైనా? మమ్మీ స్నాక్స్ ఏం చేసింది? పదాలతోనే వరించనా సుఖాల వీణ. మమ్మీకి జ్వరంగా ఉంది పిన్ని. అవునా? నిజమే కదక్క, బావ లైవ్కి వచ్చినప్పుడు పూజ తగులుతుంది లైవ్కి. అవును తమ్ముడు, అసలు నీకు తెలుసు అన్నావు కదా, ఎవరు తమ్ముడు? ఐడియా ఉందా? ఆ పూజ ఎవరు? బావకు తగులుతుంది నిజంగానే. తెలుగింటి ఆడపడుచులా ఉన్నారు, చక్కగా పాట పాడారు. ముత్యమంతా పసుపు ముఖమంత ఛాయ పాట పాడి లైవ్ నంబర్ 6. ముత్యమంతా పసుపు ముఖమెంతో ఛాయ ముత్తైదు. రాదన్నయ్య, డిఎన్ఆర్ అన్నయ్య, సారీ. లిరిక్ పెడితే పాడగలుగుతా అన్నయ్య. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి. స్క్రీన్ పై డబల్ ట్యాప్ చేసి లైక్ ఇవ్వండి. Please like. Like done. Thank you so much తమ్ముడు. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి. 4 మెంబర్స్ ఉన్నారు లైవ్లో. Please like and comment. చిన్న తమ్ముడు, టీ తాగినవా? ఈరోజు స్పెషల్ ఏంటి తమ్ముడు? అలా వెళ్ళి అందరినీ పలకరించి వస్తా అక్క. ఓకే ఓకే తమ్ముడు. ఓకే. డిఎన్ఆర్ అన్న ఉన్నారా అన్న లైవ్లో? నేను చుట్కీ కన్నయ్య. హాయ్ చిన్న మామ. చపాతీ చికెన్ అక్క ప్రిపేర్ చేస్తున్నా. సూపర్ సూపర్ తమ్ముడు. చుట్కీ కన్నయ్య ఎవరో తెలుసా చిన్న? హాయ్ చిన్న మామ, చిన్న మామ అంటున్నారు.
పదాలతోనే స్తుతించనా. రజితక్క వాళ్ళ బాబు. సిరిసిల్ల రజితక్క లేదా? సంపత్, రజిత సంపత్. రజిత సంపత్ అక్క వాళ్ళ బాబు కన్నయ్య. మమ్మీకి ఫీవర్ ఉందన్నావు కదా కన్నయ్య, టాబ్లెట్ వేపియండి మరి. అల్లుడు ఒకసారి దగ్గరకు. మామ నాకు కూడా కావాలి. చపాతీ చికెన్ అంట, తనకు కూడా కావాలంట. చిన్న కన్నయ్య, చిన్న కన్నా చిన్న. వచ్చేయ్ అల్లుడు, తిందాం. షో. అక్క మళ్ళీ వస్తా. అప్పు శ్రీను, నైన్త్ లైక్ సుమక్క, thank you so much మా. టీ తాగారు అక్క? లేదు మా, ఇంకా తాగలేదు. హాయ్ అప్పు పిన్ని అంటున్నారు మన కన్నయ్య. చుట్కీ హాయ్ అంటున్నారు మన అప్పు. చిన్న బ్రో H8 sound పిన్ని. Okay okay. Please లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి. స్క్రీన్ పై డబుల్ ట్యాప్ చేసి లైక్ ఇవ్వండి. Please like. పదాలతోనే స్తుతించనా స్వరాగమాలై చెప్పకనే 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 చెబుతున్నదే ప్రేమను. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి. స్క్రీన్ పై డబల్ ట్యాప్ చేసి లైక్ ఇవ్వండి. Please like.
Hi Madhavi, welcome to our live. Good evening. Teja, రాము గారు హాయ్ అని చెప్పండి. తేజ, ఓకే. రాము గారు హాయ్, గుడ్ ఈవినింగ్ రాము గారు. గుడ్ ఈవినింగ్ రాము గారు, ఎలా ఉన్నారు? తేజ, ముందుగా మీకు welcome to our live. Good evening brother. ఎదిగిన క్షణమే చెప్పకనే, చెప్పకనే, చెప్పకనే చెబుతున్నది ఇదే, ఇదే ప్రేమని. సాంగ్. మాధవి, మూన్ మూన్. తిప్పు తిప్పు తిప్పు. మాధవి, టుగెదర్ చేద్దామా? వస్తావా కెమెరా ముందుకి? తెలుసు, లైట్. అవును, కానీ మూన్ లాగా లేదా? బాగుంది కదా. ఎదిగిన క్షణమే చెప్పకనే, చెప్పకనే చెబుతున్నది ఇదే, ఇదే ప్రేమని. పూజ. రాము గారు, టీఆర్ చేయండి అని చెప్పండి ప్లీజ్. అంటే టీఆర్ అంటే ఏంటి? టీఆర్ అంటే ఏంటి చెప్పండి తేజ గారు. కొప్పు, కొప్పు మీద. మాధవి, ఒక్క నిమిషం ఇట్లా.
టీఆర్ అంటే ఏంటి చెప్పండి తేజ గారు, నాకు అర్థం కాలేదు. వ్యూసే వస్తలేవు. ఓకే, బాయ్ అందరికీ. ఏం చేస్తున్నా? వ్యూస్ ఏం రావట్లేదు. బాయ్. బాయ్.